ఏజ్ ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాలని చదవమంటున్నారు అధ్యక్ష టూ డేట్ ఇన్వెస్టర్స్ హ్యావ్ ప్లేస్డ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ ల్యాక్ జాబ్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నాయి తప్పు రాసి చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ గా అధ్యక్ష ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా తెలుగు తెలుగు వచ్చమ్మా తెలుగు పుస్తకం నో ప్రాబ్లం మాటలు చెప్పకూడదమ్మా సత్య మాటలు చెప్పకూడదమ్మా అనంత చెప్పండి చెప్పండి ప్రింటింగ్ పడిందా లేదు రెండు లక్షల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం ఏపీజీ నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పను చెప్పనుండి నేను చదువుతున్నాను మేడం ఇది గవర్నర్ ప్రసంగమే మేడం గురుగారు దళితుల పని ఎవరు దాడి చేస్తారో అందరూ తెలుసు కూర్చోండి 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 సమ్మె కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడమ్ నేను మాట్లాడుతున్నా నేను మేడం నాడితే చర్చిస్తున్నా దళితుల పైన మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారుతారా మీరు మారుతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు ప్లీజ్ దగ్గరి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తు ఇంకో ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు డోర్ డెలివరీ గారు చేశారు అవసరం లేదు మాట్లాడలేదు హలో బ్రదర్ కోర్టుకెళ్ళింది మీరు లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు తెలుగు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆర్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నావాయి మీ సభ్యుడు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదలు కొట్టారు కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున్న ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ కోర్శం చెప్పాలి బాబాయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో మీరందరూ బైకౌట్ చేతున్నాం కూర్చొని ఉంటే బాగుండేది ఇది అరే అది కాదు కదా ఇంగ్లీష్ మీడియం చదవకూడదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరు ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదర కొట్టారు నేను స్పీచ్ ప్రిపరేషన్ వెళ్ళిపోయి సబ్మిట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తాస్తూ అని కూడా మాట్లాడారు అరే ఎట్లా తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ మారుతూ చెప్పండి ఇంకే భాష మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే తెలుగులో ఏమన్నా మిస్టిక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కించబడిచారు అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం చదివారు మీరే అయింది అధ్యక్ష బుక్